Telugu cinema రంగంలో సోగ్గాడిగా పేరుగాంచిన శోభన్ బాబు తన వారసులను సినిమాల్లోకి తీసుకురాలేదు. ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలను ఆయనే వెల్లడించారు. ఆయన అనుభవాలు, ఆలోచనలు ఈ కథనంలో చర్చించబడ్డాయి. తెలుగు సినిమాకి సోగ్గాడిగా పేరు తెచ్చుకున్నారు శోభన్ బాబు. తన తరగని అందంతో ఆకట్టుకోవడంతో పాటు కుటుంబ కథా చిత్రాలతోనూ మెప్పించారు. ముఖ్యంగా ఫ్యామిలీ సినిమాలే ఆయన్ని మహిళా ఆడియన్స్కి దగ్గర చేశాయి. వారు అభిమానులుగా మారడానికి కారణమయ్యాయి. ఒక సిస్టమాటిక్ లైఫ్ని లీడ్ చేసిన శోభన్ బాబు అటు కుటుంబం పరంగానూ, ఇటు ఇండస్ట్రీలోనూ అదే రూల్ని వర్తింపచేశారు. కుటుంబానికి సినిమాని, సినిమాకి కుటుంబాన్ని దూరం పెట్టారు. తాను సూపర్ స్టార్గా వెలిగినా, తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నా, అది ఇంటి బయటకే పరిమితం చేశారు. ఒక్కరు సినిమాల్లో చేస్తే ఆ తర్వాత కొన్నితరాలు సినిమాల్లోనే ఉంటున్నాయి. కానీ శోభన్ బాబు మాత్రం తన కుటుంబాన్ని సినిమాకి దూరం పెట్టారు. సినిమాల్లో తన వారసత్వాన్ని కొనసాగించలేదు. హీరోలాంటి కటౌట్ ఉన్న కొడుకుని సినిమాలకు దూరంగా ఉంచారు. శోభన్ బాబు కొడుకు ఇప్పుడు డాక్టర్గా రాణిస్తున్నారు. తన వ్యాపారాలు చూసుకుంటున్నాడు. సోగ్గాడు వెళ్తూ వెళ్తూ కొన్ని వేలకోట్ల ఆస్తులు ఇచ్చిపోయాడు. వాటిని చూసుకోవడమే పెద్ద పనిగా మారింది. చెన్నైలోని వేల కోట్ల ఆస్తులను ఆయన కొడుకు మెయింటెనెన్స్ చేస్తున్నాడు. వాటి నిర్వహణకు వేల మంది ఎంప్లాయీస్ పనిచేస్తుండటం విశేషం. మరి తాను సూపర్ స్టార్గా రాణించిన తన కొడుకునిగాని, వారసులనుగానీ శోభన్ బాబు సినిమాల్లోకి తీసుకురాకపోవడానికి కారణం ఏంటనేది ఇప్పటివరకు సరైన క్లారిటీ లేదు. కానీ శోభన్ బాబునే స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. తన వారసులను సినిమాల్లోకి ఎందుకు తీసుకురాలేదో తెలిపారు. ఆయన హీరోగా ఉన్న సమయంలోనే ఓ ఇంటర్వ్యూలో అసలు విషయాన్ని పంచుకున్నారు. సినిమాల్లో సంపాదించిన ఈ డబ్బు, కీర్తి ఏదీ ఊరికే రాలేదని, ఎంతో త్యాగం ఉందని, వ్యక్తిగత జీవితాన్ని కోల్పోతేగాని ఇంతటి పేరు ప్రఖ్యాతలు రాలేదని తెలిపారు సోగ్గాడు. నార్మల్గా ఉండేవాళ్లు ఆర్టిస్టులు కాలేరు. అబ్ నార్మల్గా ఉండేవాళ్లే ఆర్టిస్టులవుతారు. నా పిల్లలకు డబ్బుతోపాటు శోభన్ బాబు కొడుకులన్న కీర్తినిచ్చాను. ఇంతకంటే మా వాళ్లకి ఏం కావాలి? నా ఆనందాన్నే ఇచ్చాను గాని బాధలను ఇవ్వలేదు. సినిమా అనేది భద్రత లేని జాబ్. అంతేకాదు కోట్లు సంపాదించినా మనశ్శాంతి మాత్రం దొరకని జాబ్. కాదని ఏ ఆర్టిస్టునైనా చెప్పమనండి అని తెలిపారు శోభన్ బాబు. మిగిలిన రంగాల్లో ఫిఫ్టీ లాభముంటే, సగం నష్టం. కానీ సినిమా జాబ్ అలా కాదు. వ్యక్తిగత జీవితం మొత్తం కోల్పోవల్సి వస్తుంది. విడిగా అయితే ఒక ఉద్యోగం పోతే, మరో ఉద్యోగం వెతుక్కోవచ్చు. కానీ సినిమా ఫీల్డ్లో ఫెయిల్ అయితే ఆ ఆర్టిస్ట్ని దేవుడే కాపాడాలి. దీంతోపాటు పర్సనల్ లైఫ్ కూడా పాడవుతుంది. మేం ఇటు సినిమా జీవితాన్ని, అటు నిజ జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మాగ్జిమం ట్రై చేస్తాం.
ఆ ట్రయల్స్లోనే ఒక జీవితకాలం వెళ్ళిపోతుంది. పిల్లలు నిద్రపోయే సమయంలో ఇంటికి చేరుకోవడం, వాళ్లు లేచేటప్పటికీ మేం ఇంకా నిద్రలేవకపోవడమో, లేదంటే అప్పటికే వెళ్ళిపోవడమో చేయడం, ఇలా నేను పదేళ్లు కష్టం అనుభవించాను. ఆ తర్వాత ఆలోచించి సీరియస్గా నిర్ణయం తీసుకున్నాను. ఆదివారాలు పనిచేయకూడదని, సాయంత్రం ఆరు తర్వాత షూటింగ్లో పాల్గొనకూడదని అని వెల్లడించారు శోభన్ బాబు. తనలాంటి పరిస్థితి రాకూడదనే తన కుటుంబాన్ని సినిమాల్లోకి తీసుకురాలేదని తెలిపారు శోభన్ బాబు. చివరగా, శోభన్ బాబు తన వారసుల భవిష్యత్తును సినిమా పరిశ్రమ కంటే మరింత స్థిరమైన వృత్తిలో చూడాలని కోరుకున్నారని స్పష్టమవుతుంది. ఆయన తన అనుభవాల ఆధారంగా తీసుకున్న నిర్ణయం ఇది.